Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ తోటి చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. మనము పప్పు, సాంబార్, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 400 గ్రామ్స్ క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులోకి 1.5 టీ స్పూన్ కల్లుప్పు, అలాగే ముప్పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని 10 నిమిషాల పాటు హాట్ వాటర్లో ఉంచుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండొద్దండి క్యాలీఫ్లవర్ వేసుకున్నప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీరా, అలాగే 5-6 ఎండుమిర్చి వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు జీరా, ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇది కూడా మరొక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపును మొత్తం వేయించుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ని వాటర్లో నుంచి తీసేసి మొత్తం వాటర్ని వాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి క్యాలీఫ్లవర్ ముక్కల్ని కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు ఈలోగా మిక్సీ జార్లోకి మనం చల్లార్చుకున్న వాటిని తీసుకొని అలాగే పావు కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి పొట్టు తీయకుండా 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు యాడ్ చేయట్లేదండి, ఆల్రెడీ నేను హాట్ వాటర్లో వేసుకున్నాను కదా, నాకు అదే సరిపోతుంది. కావాలంటే మీరు కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకోవాలండి. ఇలా క్యాలీఫ్లవర్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న దానిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించద్దండి. ఇలా ఒక నిమిషం పాటు కలిపించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
అంతేనండి, చాలా సింపుల్గా క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, రైస్ చపాతీలకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.